ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు అన్నపూర్ణేశ్వరి డొక్కా సీతమ్మ స్ఫూర్తితో తాను నిర్వహిస్తున్న ఉచిత అన్నదాన కార్యక్రమానికి డొక్కా సీతమ్మ ఆశీస్సులు ప్రజల మన్ననలు మరువలేనివని జనసేన పార్టీ జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్రం అన్నారు. లాయర్పేటలో నిర్వహిస్తున్న ఉచిత అన్నదాన కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తుందన్నారు. నగరంలో ప్రతిరోజు మొబైల్ వ్యాన్ ద్వారా నిరుపేదలకు నూట యాభై నుంచి రెండు వందల మంది వరకు అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తుండగా లాయర్పేటలో కొండయ్య బొంకు సెంటర్ వద్ద డొక్కా సీతమ్మ ఉచిత క్యాంటీన్ కేంద్ర కార్యాలయం వద్ద నిత్యం ప్రతిరోజు మధ్యాహ్నం రుచికరమైన కూరలతో భోజన సంతర్పణ నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. రోజు రోజుకు పేద మధ్యతరగతి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందన్నారు.
యాభై నాలుగు రోజుల నుంచి డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఉచిత అన్నదాన నిర్వహణ జరుగుతుంది. ఈ డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన నిర్వహణ మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, మనసులో నుంచి వచ్చిన ఆలోచన మేరకు ఈ అన్నదాన కార్యక్రమం మేము ఒంగోలులో తలపెట్టాము. దీనికి అందరూ కూడా డొక్కా సీతమ్మ గారు పేరు మీద పవన్ కళ్యాణ్ అభిమానులు అయితేమి, మెగా ఫ్యామిలీ అభిమానులు అయితే, జన సైనికులు అందరూ కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున వరద బాధితులకి సహాయార్థం అందరికి కూడా ముందుకొచ్చారు. అలాగే జన సైనికులు, ఒంగోలు నగరంలోని ప్రకాశం జిల్లాలోని వ్యాపారవేత్తలు అందరూ కూడా వరద బాధితులను ఆదుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే గత యాభై నాలుగు రోజుల నుంచి నిర్వహణ జరుగుతూ ఉంది. ఈ నిర్వహణలో ఈ రోజు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మేము కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాను.
డొక్కా సీతమ్మ క్యాంటీన్ ద్వారా యాభై నాలుగో రోజు దిగ్విజయంగా జరుగుతున్నందుకు చాలా ధన్యవాదాలు ఒంగోలు పట్టణ ప్రజలకి. వరద బాధితులను కూడా ఆదుకోవాలని ఒంగోలు పట్టణ ప్రజలకి సూచిస్తున్నాము.